ఈ వీక్లో అసమానతలు, ఇన్ఈక్వాలిటీస్ మీద విపరీతంగా డిస్కషన్ జరుగుతుంది. అసలు ఆ డిస్కషన్ పొలిటికల్ సీన్లోకి రావడం అనేది it's a good sign, మంచి సూచన. ఎందుకంటే ఇండియాలో లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి గోల్డ్ లోన్స్ అనేటివి 17% స్పైక్ అయినాయి. పర్సనల్ లోన్స్ అనేటివి లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి 32% అయితే లాస్ట్ 2 ఇయర్స్లో 141% ఇంక్రీజ్ అయినాయి. అంటే ఇండియాలో గోల్డ్ లోన్ తీసుకునేటోళ్ళు, పర్సనల్ లోన్ తీసుకునేటోళ్ళు విపరీతంగా ఇంక్రీజ్ అవుతున్నారు. జనవరి 24 కల్లా 1,00,000 కోట్ల గోల్డ్ లోన్స్ అనేటివి తీసుకొని ఉన్నారు. అంటే 1,00,000 కోట్ల డబ్బులు గోల్డ్ పెట్టి తీసుకున్నారు జనాలు. సో అసలు ఇప్పుడు మోదీ చేసిన మీ అందరి బంగారము ఒక్క దగ్గర వేసి వాటిని ముస్లింలకు పంచుతారు అనే కామెంట్ ఏదైతుందో దాన్ని మనము ఇంకో యాంగిల్లో చూడొచ్చు. రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే అసలు మన దేశంలో రిప్రజెంటేషన్ అంటే ఏంటి, ఎంతమంది అయితే బీసీలు ఉన్నారో, ఎంతమందిలో అయితే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్లో అంటే అడ్మినిస్ట్రేషన్లో కానీ, పొలిటికల్ సీన్లో కానీ, లేకపోతే మీడియాలో కానీ ఏవైతే డెమోక్రసీలో మనం చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకుంటామో దాంట్లో వాళ్ళ పార్టిసిపేషన్ లేదు. ప్లస్ 9 మంది దగ్గరనే 50% ఆఫ్ కంట్రీస్ వెల్త్ ఉంది. అంటే ఆక్స్ఫామ్ రిపోర్ట్ ప్రకారము టాప్ 10% పీపుల్ దగ్గర, టాప్ 10% మంది దగ్గర 77% వెల్త్ అంటే ఆస్తి ఉంది. దేశం యొక్క ఆస్తి 77% 10% మంది దగ్గర ఉంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 1% మంది దగ్గర 40% ఉంది. అంటే 1% మంది దగ్గర 40% దేశం యొక్క ఆస్తి ఉంది. సో మన దేశంలో ఇంత రిచ్ పీపుల్ ఉన్నారు, మన దేశంలో చాలా విపరీతంగా ఆస్తి ఉంది అని అయితే మనం అనుకుంటామో ఆ ఆస్తి అంతా ఒక్క దిక్కే ఉంది. సో ఈ ఇంబ్యాలెన్స్ తోటి దేశం ఒక్క సైడే పడిపోతుంటుంది. కాబట్టి ఈ విషయం అనేది ఇప్పుడు డిస్కషన్లోకి వచ్చింది. చాలా మంచి సూచన ఇది, మాట్లాడుకోవాలి ఈ విషయం గురించి. మనకు ఇంకో విషయం తెలియంది ఏంటిదంటే దేశంలో ప్రతి సెకండ్కి ఇద్దరు మనుషులు అంటే ఆరోగ్య సమస్యలు వస్తే ఆరోగ్య ఖర్చులు అంటే హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోలేక పావర్టీలోకి వెళ్ళిపోతున్నారు. అంటే బిలో పావర్టీ లైన్కి వెళ్ళిపోతున్నారు, పేదరికంలోకి నెట్టేయబడుతున్నారు. అంటే ఒకవేళ వాళ్ళు పర్లేదు ఒక జాబ్ చేసుకొని ఏదో ఒక పిల్లలకి చదువులు అంత మేరకు వాళ్ళు బతుకుతున్న వాళ్ళకి పొరపాటున ఒక ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోతుంది, ఆరోగ్యం ఖర్చులు పెట్టుకోలేకపోతున్నారు. ఒక హెల్త్ కేర్ అనేది లగ్జరీ అయిపోయింది. అంటే హాస్పిటల్కి పోయి చూపెట్టుకోవాలి అంటే అదొక పెద్ద లగ్జరీ అయిపోయింది. ప్రతి వాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు దానికోసం కూడా సేవింగ్ చేసుకోవాల్సి వస్తుంది, హెల్త్ ఇన్సూరెన్సులు కట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మనము 10 రిచెస్ట్ పీపుల్ మీద 5% ట్యాక్స్ అంటే వాళ్ళకున్న మొత్తం ఆస్తి మీద ఒక 5% ట్యాక్స్ వేసినాం అనుకోండి, దేశంలో ఉన్న ప్రతి చైల్డ్, ప్రతి పిల్ల పిల్లగాడు స్కూల్కి పోవచ్చు. సో అన్ని డబ్బులు ఉన్నాయి మన దేశంలో. కాకపోతే మరి ఎందుకు మనకి ఇంత పేదరికం కనిపిస్తుంది? ఎందుకు కోవిడ్ టైంలో 10-12 కోట్ల మంది నడుచుకుంటూ ఇక్కడి నుంచి అక్కడికి పోవాల్సి వచ్చింది?
ఎందుకు దేశంలో జాబులు లేక ఆత్మహత్యలు జరుగుతున్నాయి, దేశంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎందుకు ఇంత పేదరికం ఎందుకుంది? సో దేశం $5 ట్రిలియన్ ఎకానమీ అవుతుంది అని మనం ఇప్పటి నుంచి సంతోషపడుతున్నామో, కానీ మరి ఒకవేళ ఇదంతా పెరిగి పెరిగి కూడా ఒకవేళ మొత్తం ఇటే 1%కే వచ్చిందనుకోండి, మిగిలిన వాళ్ళు అంటే అసలు ఓటేసేది టిపికల్లీ పేదోళ్ళే ఉంటారు కదా, అసలు ఓటేసిన వాళ్ళకి ఏంటి లాభం? మన దేశంలో ఇన్ఈక్వాలిటీ అనేది ఇంత విపరీతంగా ఉన్నప్పుడు నిజంగానే ఒకవేళ కనుక సోషలిస్ట్ ఐడియాస్ అంటే ఏంటి, మోదీ అన్నట్టు మొత్తం అందరి ఆస్తి ఒక కాడేసి ఆ ఆస్తిని మొత్తం అందరికీ పంచిపెడతారు అనేది చాలామందికి, అంటే మ్యాక్సిమం పీపుల్కి it won't be such a bad idea, they will like it. 2008లో recession వచ్చినప్పుడు మన దేశంలో ఏవైతే ఫ్యామిలీ సేవింగ్స్ ఉంటాయి చూడండి, అవి వాటితోటే మన దేశం అనేది సర్వైవ్ అయింది. దానివల్లనే మన దేశం రిసెషన్కి అంతగా ప్రపంచంలో మిగిలిన దేశాలు కనుక ఎట్లయితే వణికిపోయినాయో అట్లా మన దేశానికి కాలేదు. We sail through, ఎందుకంటే మన దగ్గర పర్సనల్ సేవింగ్స్ ఉన్నాయి కాబట్టి. ఈరోజు మనము 17% మంది గోల్డ్ లోన్స్ ఎక్కువ తీసుకుంటున్నారంటే ఏంటంటే వాళ్ళ సేవింగ్స్ ఏం లేక అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం తీసుకుపోయి కూడా బ్యాంకులో పెట్టి తీసుకునే పరిస్థితి. నేను పర్సనల్గా బ్యాంకుకి పోయినప్పుడు చూసిన, ఒక ఆవిడ వచ్చి నేను ఈ రోజు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి ఒకవేళ నేను కనుక మళ్ళీ రెన్యూ చేసుకుంటే మళ్ళీ ఆ డబ్బులు నాకు ఇస్తారా అని అడుగుతా. అంటే నిజంగా బంగారం పెట్టిన వాళ్ళ పరిస్థితి కూడా, అంటే ఒక ఎవరైనా పెట్టేటోళ్ళు ఏమనుకుంటారు, నేను బంగారం పెట్టుకొని పని చేసుకుంటా, నాకు ఇంకా డబ్బులు వస్తాయి, అప్పుడు నేను తీర్పుకుంటా అనుకుంటారు. కానీ రెన్యూవల్ కూడా అట్లనే జరుగుతున్నాయి. ఎవరైనా ఇంట్లో ఉన్న బంగారం బ్యాంక్లో పెడుతున్నారంటే అన్ని రకాలుగా చూసుకొని అన్ని డబ్బులు అయిపోయినాయి, ఇంకెక్కడి నుంచి మనకు వచ్చేటట్టు లేదు అన్నప్పుడే కదా పుస్తెల తాడు తీసుకుపోయి పెట్టుకునేది. ఈరోజు మోదీ అన్న కామెంట్ పుస్తెల తాళ్ళు తీసుకుంటారు అనేది, అసలు నిజంగానే ఇట్లాంటి సోషలిస్ట్ రిఫార్మ్స్ మన దేశంలో రాలేదా అంటే వచ్చినాయి. ఏదైతే మనకి ఇక్కడ 70sలో ల్యాండ్ రిఫార్మ్స్ ఏవైతే వచ్చినాయో అప్పుడు ఏం చేసిండ్రు, ఏదైతే మొత్తము కొన్ని కొన్ని ఫ్యూడల్ ఫ్యామిలీస్ దగ్గర కాన్సన్ట్రేట్ అయ్యి ఉన్న ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏంటంటే సరే ప్రతి ఒక్క మనిషి దగ్గర ఇంత ఉండడానికి లేదు అని చెప్పేసి మ్యాక్సిమం మీకు 54 ఎకరాలు ఉండొచ్చు అని చెప్పి మిగిలిన ల్యాండ్ అంతా తీసుకున్నారు. సరే what ever, దాంట్లో కూడా కొన్ని ఫ్లాస్ ఉండొచ్చు, కాకపోతే ఏంది అట్లా తీసుకున్న ల్యాండ్స్ని చాలామంది పేదోళ్ళకి, అంటే ఒక 40-50 వేల మంది పేదోళ్ళకి అప్పుడో ఎకరం అప్పుడో ఎకరం అనేది గవర్నమెంట్ ఇస్తుంది. అట్లా తీసుకున్న ల్యాండ్స్ తోటి ఇక్కడ చాలామంది పేదోళ్ళకి, దళితులకి, వీళ్ళందరికీ ల్యాండ్ వచ్చి వాళ్ళకు ఒక ఆధారం అనేది దొరికింది. ఒకవేళ నిజంగానే ఇట్లాంటి ఒక రిఫార్మ్ వచ్చింది అనుకోండి, అది అందరికీ అప్లై అవుతుంది. అంటే ఏం లేని ఓడికాడికి కూడా పోయి నీ మెల్లున్న పుస్తెలతాడు తీసుకొని పోయి చేయడం అనేది రియలిస్టిక్గా మీకు అనిపిస్తుందా? అప్పుడు జరిగింది కదా, జరిగినప్పుడు ఏం చేసిండ్రు, ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. నిజంగా టెల్ మీ, ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కొంత తీసుకొని పేదవాళ్ళకి ఇవ్వడంతో మీకు ప్రాబ్లం ఉంటుందా? అసలు అంటే ఇంత పేదరికం కూడా ఈ తీరుగా ఇంక్రీజ్ అవ్వడానికి వచ్చిన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఒక ఫ్యామిలీకి ఏం కావాల్సి ఉంటుంది అంటే స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాల్సింది ఏంటి? ఒక health care, education, maybe housing if it goes to that. So అవన్నీ వస్తున్నాయా మనకి? ఎడ్యుకేషన్ అనేది ఇవాళ రేపు పెద్ద సమస్య అయిపోయింది. ఒక చిన్న ప్రీ స్కూల్కి కూడా లక్ష లక్షన్నర తీసుకునే పరిస్థితి ఉంది. అసలు అంటే నేను చూస్తున్న నా లైఫ్ టైంలోనే ఒక హై క్వాలిటీ ఎడ్యుకేషన్ 20-30 వేలు ఉన్న కాడి నుంచి ఇవాళ 5-6 లక్షలు ఉంటుంది చిన్న ప్రైమరీ స్కూల్కి. సో అట్లాంటి ఒక స్కూల్లో చదువుకున్న పిల్లలు నిజంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకి వీళ్ళకి ఎంత దూరం ఉంటుంది? ఇంకా మనం ఇన్ఈక్వాలిటీని ఇంకా పెంచుకుంటే ఈ దూరం అనేది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కదా. నేను చదువుకున్నప్పుడు నా స్కూల్లో నాతో పాటు కొంతమంది ఇంకా నాకంటే పై స్థాయి వాళ్ళు ఉండే, నాకంటే కింది స్థాయి వాళ్ళు ఉండే. కానీ ఈరోజు ఏదైతే మనం చూస్తున్నామో రిచ్ పీపుల్ అంతా ఒక దగ్గర చదువుకుంటారు, పూర్ పీపుల్ అంతా ఒక దగ్గర చదువుకుంటారు, రిచ్ పీపుల్ అంతా ఒక దగ్గర హాస్పిటల్ పోతారు, పూర్ పీపుల్ అంతా ఒక దగ్గర హాస్పిటల్ పోతారు. ఇట్లాంటి ఒక దేశము నిజంగా వికసిత్ భారత్ అవుతుందా? ఇప్పుడు పిల్లలు చూస్తున్నాం మనము, అంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లగాడికి ఒక కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లగాడికి ఎంత ఫరక్ ఉంటుంది? అట్లాంటి పిల్లలు సేమ్ మార్కెట్లో కాంపీట్ ఎట్లా చేయగలుగుతారు? వాళ్ళు ఎట్లా వాళ్ళ స్కిల్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు? ఇంకా ఇదే ఇన్ఈక్వాలిటీ అంటే నువ్వు ఒక చెట్టు పెట్టి ఆ చెట్టుకి బాగా నీళ్లు పోసి మంచిగా ఫర్టిలైజర్ వేసి ఆర్గానిక్ అని అంత చేసినావు అనుకో, అది మంచిగా పెరుగుతుంది. And I don't have a problem with that. కాకపోతే వీళ్ళు కూడా మన దేశం పౌరులే, వీళ్ళకు కూడా మనం చేయాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. వాళ్ళిద్దరికీ చదువులు, హెల్త్ కేర్ ఇవన్నీ మనం చూసుకుంటాం. కానీ మనకు తెలియకుండా మనం ఇంకో ఇద్దరిని సాకుతున్నాం, ఒకటి స్టేట్, ఒకటి సెంటర్. ఎట్లనంటే మనం కొనే ప్రతి వస్తువు మీద కూడా మనం ఇండైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నాం. మన దేశంలో ఇన్హెరెంట్గానే ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టడం చాలా తక్కువ, దాంట్లో కూడా ట్యాక్స్ సేవింగ్ చేసుకునే కల్చర్ ఇంకా ఎక్కువ. దానివల్ల గవర్నమెంట్ ఏం చేయాల్సి వస్తుంది? ఇండైరెక్ట్ ట్యాక్సెస్ చేయాల్సి వస్తుంది. అంటే మనం తినే తిండి మీద, బట్టల మీద, వస్తువుల మీద, ప్రతి దాని మీద ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి కడుతున్నాం మనం. ఇందులో సగం స్టేట్కి పోతుంది, సగం సెంటర్కి పోతుంది. సో ఈ ఇద్దరు పిల్లల్ని సాదినట్టే ఆ ఇద్దరు పిల్లల్ని కూడా సాదుతున్నాం మనం. సో ఈ ఇండైరెక్ట్ ట్యాక్స్లు కూడా పెరుగుతున్నాయి. ఏదైతే జాబ్ చేసే ఎంప్లాయీస్, టిపికల్లీ IT employees, వీళ్ళకి ట్యాక్సేషన్ కూడా బాగానే ఉంది. సో ఇవన్నీ పెరుగుకుంటూ పెరుగుకుంటూ హెల్త్ కేర్ కాస్ట్ పెరుగుతున్నాయి, ఎడ్యుకేషన్ కాస్ట్ పెరుగుతున్నాయి. Not only poor people, even tech job చేసే వాళ్ళు కూడా ఇవన్నిటితోటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక హౌస్ ఈఎంఐ ఉంటుంది, ఒక కార్ ఈఎంఐ ఉంటుంది, ప్లస్ ఇవన్నీ కాస్ట్లు, పిల్లల్ని కనడానికి కూడా ఆలోచించే పరిస్థితి ఉంది వాళ్ళ, ఎందుకంటే స్కూల్ ఫీజులు కట్టుకోలేమనే భయంతో. సో ప్రతి లెవెల్లో కూడా లోన్స్ అనేటివి అందుకే ఇంక్రీజ్ అవుతున్నాయి, జనాలు ఖర్చులు భరించలేకపోతున్నారు. సో దీనికి మరి ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి, ఏదో అంటే అట్లీస్ట్ మాట్లాడుకోవాలి దీని మీద, దీని గురించి డిస్కస్ చేయాలి, దీన్ని అక్నాలెడ్జ్ చేయాలి, అసలు ఉంది అని ఒప్పుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు మన దేశంలో సెన్సెసే జరగలేదు 2011 నుంచి. అసలు ఎంతమంది ఉన్నారో కూడా లెక్క తెలియదు. కొత్తగా పుట్టిన వాళ్ళ లెక్క తెలియనే తెలియదు. అందులో ఎంతమంది పేదరికాలు ఉన్నారు, ఎంతమంది రిచ్ ఉన్నారు, అది అసలుకే తెలియదు. So getting back to Rahul Gandhi and Modi discussion, అసలు ఇవన్నీ ఇట్లా ఈ ఇన్ఈక్వాలిటీస్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అడ్రస్ చేయాలంటే ఒక కౌంటింగ్, ఒక కులగణన అనేది జరగాల్సిందే, ఒక కాస్ట్ సెన్సెస్ అనేది జరగాలి, ఒక సోషో ఎకనామిక్ సెన్సెస్ అనేది జరగాల్సిందే. అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పూర్ ఉన్నారు, ఎంతమంది రిచ్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ కమ్యూనిటీస్లో ఉన్నారు, ఇవన్నీ. ఎందుకంటే ఇండియాలో కాస్ట్ అనేది ఎగ్జిస్ట్ అయింది, ముందు నుంచి ఉన్నది. That is what Sanatana Dharma says. ముందు నుంచి కాస్ట్ అనేది ఉంది. సో ఉన్నదాన్ని మనము అక్నాలెడ్జ్ చేసి లెక్క పెట్టుకోవడంలో తప్పుందని అయితే నాకు అనిపించట్లేదు. సో ఉన్నదాన్ని అక్నాలెడ్జ్ చేసి దాన్ని లెక్క చేసి వాటి గురించి మాట్లాడుకోవడం అనేది అక్కడి వరకు అయితే మంచి ఐడియానే. సో ఇది మా వైపు నుంచి గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్. అట్లీస్ట్ సమస్య ఉన్నది అని యాక్సెప్ట్ చేసి దాన్ని లెక్కబెట్టి ఆ సమస్యను ఎట్లా తగ్గియాలి అనేది మీరే చూడాలి, ఇంకెవరు చేస్తారు? This is Telangana Talks and I'm Deepti. Keep watching this space for more.